దయచేసి దయచేసి నేను క్విట్ అవుతాను.
ఆగండి. కృష్ణాంజనేయులు గారు నమస్తే అండి.
ఇక ఈ రకమైనటువంటి ఆర్గ్యుమెంట్లు ఇవన్నీ ఏం డిబేట్లు సార్ ఇవి?
కృష్ణాంజనేయులు గారు నమస్తే సార్. ఒక్క నిమిషం రఫీ గారు, కృష్ణాంజనేయులు గారు మాట్లాడుతున్నారు వినండి, ఆయన ఆయన అడ్వకేట్ కూడాను.
నమస్తే ప్రసాద్ గారు.
సో ఏదైతే ఇందాక నమస్తే సార్, ఏదైతే ఇందాక రఫీ గారు కూడా మీకు సబ్మిషన్ ఇచ్చారు, మీరు రాగానే ఫ్రెష్గా మళ్ళీ కృష్ణాంజనేయులు గారికి వినిపించాలని చెప్పారు.
ప్రసాద్ గారు నమస్తే.
ఒకటి, జనసేన అధికార పార్టీ సారీ జనసేన అధికార ప్రతినిధి ఏమన్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వ్యవహారంలో ఒకవేళ నిజంగానే ఏమీ జరగకపోతే, అంటే ఆయన ఆయన మీద పాప అనవసరంగా పదహారు నెలలు జైల్లో పెట్టారు, నేను వ్యక్తిగతంగా చెబుతున్నాను, మరి ఎవరెవరైతే లోపల పెట్టారో వాళ్ళందరి పైన కూడా చర్యలు తీసుకోవాలి, పరువు నష్టం దావా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వేయాలని ఆయన చెప్పారు. సో ఇప్పుడు రమేష్ గారు చెప్పింది మీరు విన్నారు. సో యాజ్ అన్ అడ్వకేట్గా ప్లస్ అనలిస్ట్గా చెప్పండి సార్.
ఆ, ప్రసాద్ గారు నమస్తే. ప్యానల్ మెంబర్స్ అందరికి కూడా నమస్కారం.
నమస్తే సార్.
భారతదేశంలో చాలా బలమైనటువంటి చట్టాలు ఉన్నాయి. అయితే ఆ చట్టాలని ఇంప్లిమెంటేషన్ చేసేటువంటి వ్యవస్థల తీరును బట్టే అవి బలహీనంగా మారతాయా మరింత బలంగా ఉంటాయి అనేటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది. ఈ చట్టాలని ఉన్నటువంటి చట్టాల్లో ఉన్న లోపాలని తమకు అనుకూలంగా వినియోగించుకోవాలనేటువంటి ప్రయత్నాలు ఎలాగూ నిందితులు చేస్తానే ఉంటారు, అలాంటి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఇక్కడ కీలకమైనటువంటిది ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అక్రమ ఆస్తులకు సంబంధించినటువంటి కేసుల వ్యవహారము సుప్రీంకోర్టులో నిన్న జరిగినటువంటిది. మూడు అంశాలు ఉన్నాయండి దీంట్లో ప్రధానమైనటువంటి అంశాలు. ఒకటి ఏంటి అంటే ఎందుకు జాప్యం జరుగుతుంది కేసుల విచారణ అనేటువంటిది. అదే ట్రయల్ కోర్టు దగ్గర నుంచి సుప్రీంకోర్టు వరకు ఉన్నటువంటి కేసు మొత్తం అన్ని కేసుల్లో ఎందుకు జాప్యం జరుగుతుంది ఒకటి.
అవును,
రెండవది, ఆ తెలంగాణ రాష్ట్రం నుంచి దాన్ని వేరే రాష్ట్రానికి మార్చాలి అనేటువంటి దాని మీద. మూడో అంశము, అతనికి బెయిల్ రద్దు చేయాలి, అతను ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు ఈ కేసులకు సంబంధించినటువంటి సాక్షుల్ని, వాటిని కేసు విచారణ త్వరితగతిని జరగకుండా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, అతను బెయిల్ రద్దు చేసి జైల్లో పెట్టాలి అనేటువంటి ఈ మూడు అంశాల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా పనిచేసినటువంటి రఘురామకృష్ణరాజు, ఇప్పుడు Telugu Desam party M L A, deputy speaker, ఆయన సుదీర్ఘకాలంగా పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి.
ఎస్,
సుప్రీంకోర్టు అన్న దాని మీద మరి ఎందుకు ఇలా జరుగుతుంది ఏంటి అనేటువంటి దాని మీద చాలా స్పష్టంగా అసలు మొత్తము అఫిడవిట్ ఇవ్వండి, క్రోనాలజీ క్రోనలాజికల్ ఆర్డర్లో ఒక అఫిడవిట్ ఇవ్వండి మీరు అనేటువంటి దాని మీద. అందుకని ఎక్కువ సమయం కూడా కేసు విచారణ వేయాలి. ఈ నెల పదమూడో తేదీనే మళ్ళీ విచారణ.
పదమూడు తేదీన.
ఆ లోపులో అసలు మొత్తము ఏ కేసులు ఉన్నాయి, ఏ కేసుల్లో ఎప్పుడెప్పుడు విచారణ ఏంది, వ్యవహారం ఏంది అనేటువంటిది ఒకటి.
हेलो डॉक्टर साहब, मैं ये डिबेट में है, आधे घंटे के बाद बात करना।
ఇంకొకటి ఏంటి అని అంటే డిశ్చార్జ్ పిటిషన్స్ సంబంధించినటువంటి విషయంలో కూడా ఎన్ని డిశ్చార్జ్ పిటిషన్స్ వేశారు, ఈ పిటిషన్లకు సంబంధించిన క్వాష్ పిటిషన్స్కి ఎన్ని వేశారు, అంటే అసలు ఈ కేసు నా మీద వద్దు కొట్టేసేయండి అని కొన్ని కొంతమంది వేస్తారు, దీంట్లో నన్ను ఉపసంహరించండి అని కొంతమంది వేస్తారు. అదే అనేటువంటి దాని మీద ఈ వివరాలు కూడా ఇవ్వమని అడిగింది. ఇవన్నీ ఆలస్యం కావటానికి కారణాలు అవుతున్నాయి అన్నమాట. ఇప్పుడు ఎవరికి వాళ్ళు వెళ్ళి తలా ఒకళ్ళు నన్ను నన్ను తొలగించండి, దీంట్లో నాకు సంబంధం లేదు, నా ఎందుకు క్వాష్ చేయండి, అసలు నా మీద కేసు ఎత్తేయండి, ఎందుకంటే నిందితులు చాలా మంది ఉన్నారు.
దీంట్లో వాళ్ళందరూ వెళ్ళటం వల్ల ఏమవుతుందంటే కోర్టులు వాటిని విచారించటము సమయం పడుతుంది. ఇది గతంలో సుప్రీంకోర్టులో వాదనల సందర్భంగా ఈ అంశం కూడా వచ్చింది. ఏంటి అని అంటే ఈ డిశ్చార్జ్ పిటిషన్లు ఈ విధంగా వేయటం వెనక కుట్ర కోణం దాగి ఉంది అనేటువంటి అంశాన్ని కూడా సుప్రీంకోర్టు దృష్టికి తీసుకొచ్చారు.
ఓకే.
ఏంటి ఎందుకు అని అంటే జాప్యం చేయటం, కేసులు త్వరితగతిన విచారణ జరగకుండా జాప్యం చేయడానికి ఈ డిశ్చార్జ్ పిటిషన్లు వ్యూహాత్మకంగా వేస్తున్నారు. ఇవన్నిటినీ కూడా సుప్రీంకోర్టు ఇప్పుడు పరిగణలోకి తీసుకొని ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు పదమూడో తేదీని ఇవ్వబోతుంది. పదమూడో తేదీన ఒక ఆదేశాలు ఇచ్చిన తర్వాత వాటిలో ఇక ట్రయల్ కోర్టు కానివ్వండి, సిబిఐ కోర్టు కానివ్వండి, ప్రజాప్రతినిధుల న్యాయస్థానం కానివ్వండి, అసలు జగన్మోహన్ రెడ్డి మీద ఎన్ని కేసులు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి అన్ని న్యాయస్థానాలు ఆనాలు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలని పాటించాల్సి ఉంటుంది. ఇక అది మ్యాండేట్. రోజు విచారణకు హాజరవ్వాలి జగన్మోహన్ రెడ్డి, ప్రతిరోజు విచారణ జరగాలి అని ఇచ్చింది అనుకోండి. నాకు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నాకు పిటిషన్ వేసి నేను ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా ఉన్నాను, నాకు మా రమేష్ గారితో మీటింగ్ ఉంది, మేమిద్దరం మాట్లాడుకోవాల్సి ఉంది, నేను కోర్టుకు రావటం కుదరదంటే ఒప్పుకోరు. ఆయన ముఖ్యమంత్రి అవ్వచ్చు, ప్రధానమంత్రి అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు, ఏదైనప్పటికీ కూడా కోర్టులో నువ్వు ఆ కోర్టులో మాత్రం నిందితుడు, నేరారోపణలు ఎదుర్కొంటున్నటువంటి నిందితుడు మాత్రమే.
కరెక్ట్.
కాబట్టి కోర్టు ఆదేశాలు జారీ చేసిన తర్వాత కోర్టుకు రావాల్సిందే. ఇప్పుడు వరకు ఉన్నటువంటి దాన్ని అన్నింటినీ వాడుకున్నారు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి సుప్రీంకోర్టు రేపు పొద్దునిచ్చేటువంటి తీర్పు, ఒక ఆదేశాలు ఈ కోర్టులకు ఇచ్చేటువంటి చాలా కీలకంగా మారబోతున్నాయి. ఇది బహుశా జగన్మోహన్ రెడ్డికి నెగిటివ్ అవుతుందా? చెప్పండి.
చెప్పండి చెప్పండి రఫీ గారు. రఫీ గారు మ్యూట్ అన్మ్యూట్ చేయండి.
పదమూడో తారీఖు నాడు ఏమైనా జరుగుద్దని మీరు నమ్ముతున్నారా ఒక లాయర్గా?
నేను లాయర్గా కోర్టులు నమ్ముతానండి, కోర్టులు నమ్ముతాను, న్యాయ వ్యవస్థను నమ్ముతాను.
ఆ ఇప్పుడు వెంకటరమణ వెంకటరమణ గారు కూడా వివి రమణ ఒక సంవత్సరంలో ఈ డిశ్చార్జ్ పిటిషన్లు అన్నీ చేసి అందరి మీద, జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కాదు, దేశంలో ఉన్న రాజకీయ నాయకులు అందరి మీద కూడా ఒక సంవత్సరంలో విచారణ జరిగిపోవాలా, అవసరమైతే ప్రత్యేక కోర్టులు పెట్టాలా అని చెప్పి ఆర్డర్లు ఇచ్చాడు. ఆ తర్వాత చంద్రచూడ్ గారు కూడా మళ్ళీ ఆర్డర్ ఇచ్చాడు. ఎక్కడ వేసినా గొంగళి ఉంది.
బాబు రా కాదండి, రఫీ గారు బాగా నిరుత్సాహంలో ఉన్నట్టున్నారు.
మీరు నమ్ముతున్నారా అంటున్నా?
రఫీ గారు అర్జెంట్ గా జగన్మోహన్ రెడ్డి గారు శిక్ష వేయించాలని కోరుకుంటున్నారండి. ఆయన
కాదు కాదు, ఆయన ఆయన
అదే ఇప్పుడు
రమేష్ సార్ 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 నాకు చిన్న డౌట్ సార్.
కాదు కాదు నా ఉద్దేశం అది కాదు.
సార్ కృష్ణాంజనేయులు గారిని అడుగుతాను నేను.
ఆయన పునీతుడు. ఒక నిమిషం హేమంత్ గారు, హేమంత్ గారు ఒక నిమిషం,
ఒక్క నిమిషం కృష్ణాలేని గారు మాట్లాడినివ్వండి, మీరు లాయర్లు కూడా మాట్లాడినట్లు. రఫీ గారు ఒక్క నిమిషం ఆగండి సార్ ప్లీజ్.
కాదు కాదు, ఒక ఒక మాట
కృష్ణాలేని గారు కంటిన్యూ చేస్తారు,
ఆయన ఎవరిని మాట్లాడినారండి.
కాదు, ఒక మాట చెప్పనే ఉండి మధ్యలో రమేష్ వచ్చాడు.
చెప్పండి.
నేను రాలేదండి బాబు, నేను ఎక్కడ వచ్చాను?
నేనేమని కోరుకుంటున్నానంటే జగన్మో జగన్మోహన్ రెడ్డి గారు ఏ తప్పు చేయలా, చంద్రబాబు నాయుడు గారు సోనియా గాంధీ గారు పెట్టించారు బలవంతంగా. ఆయన పునీతుడై బయటికి రావాలని కోరుకుంటున్నా, అది జరిగి
రైట్,
అది ఎలాగో
చావట్లేదండి నా బాధ.
ఓకే ఓకే ఓకే, వెళ్దాం.
జరుగుద్ది, అది ఎలాగో జరుగుద్దండి, అది ఎలాగో జరుగుద్ది.
వెరీ గుడ్. కృష్ణాలేని గారు కంటిన్యూ చేయండి సార్.
మీరందరూ చూద్దరు కానీ అది ఎలాగూ జరుగుద్ది
పునీతుడు. బయటికి రావాలండి.
కాదు కాదు, వీళ్ళందరూ పాలాభిషేకం చేస్తారు సార్ జగన్మోహన్ రెడ్డి గారికి. ఒక నిమిషం ఆగండి,
రమేష్ గారు,
అవును,
సార్.
ఇక్కడ ప్రతి
వీళ్ళందరూ
కృష్ణాలేరు గారు చెప్పరేమండి సార్, ఒక్క నిమిషం మీరు మీరు ఆగండి.
ఒక్కరు రమేష్ గారు, రమేష్ గారు మీ మధ్యలో ఒకే ఒకటి రమేష్ గారు,
పార్టీ అధినేతలు ఒక పార్టీ అధికార ప్రతినిధి ఒక్క నిమిషం
ఇళ్లలో కూర్చొని బోరు
ప్రతి ఒక్కరు మీరే సపోర్ట్
ఆగండి.
బోరున విలపిస్తారు sir.
చేస్తున్నారు. If is the genuine person అంటే మీరు ఖచ్చితంగా పరువు నష్టం దావా cases వాళ్ళ మీద వేయాల్సిన అవసరం
Right right okay right
ఇప్పుడు
ఉండకపోతే
Krishnanjaneyulu గారు ప్లీజ్ కంటిన్యూ.
ఇప్పుడు
హేమన్న
ఒక్క నిమిషం హేమకుమార్ గారు ఆగండి సార్, ఒక్క నిమిషం ఆగండి.
కృష్ణారావు గారు చెప్పండి.
నెక్స్ట్ మళ్ళీ ఇంకో మనం ఇంకా
కృష్ణాంజనేయం గారు
హేమన్న
మాట్లాడుకోవాలి, ఇంకా ఉంది.
సార్, ఒకే ఒక జనరల్
చెప్పండి హేమకుమార్.
ఒక్క నిమిషం ఆగండి, అందరూ ఆగండి ఒక్క నిమిషం.
ప్రశాంత్ గారు సార్
కృష్ణాలేరు గారు మాట్లాడినివ్వండి.
ఆ హేమ ఆ చెప్పండి హేమకుమార్ గారు, ఏదన్నా ఒక పాయింట్ రైజ్ చేస్తా అంటున్నారు కదా, రైజ్ చేయమని.
ఒక్క నిమిషం ప్రశాంత్ సార్. ఇప్పుడు మీరు చెప్పారు సార్, మీరు చెప్పారు సార్, ఇప్పుడు ట్రయల్ కోర్టు కానీ సిబిఐ కోర్టు కానీ రాజకీయ కోర్టు కానీ ఇవన్నీ కోర్టులు పలు రకాల్లో ఉన్నాయి. అదే వేరే రాష్ట్ర అది నా ఇది కూడా నా సొంత ఇదే డౌట్ అండి, ఇది ఏ దీనికి సంబంధించింది కాదు, పార్టీకి సంబంధించింది కాదు, నా సొంతగా. అదే ఇప్పుడు కేజ్రీవాల్ గారికి ఎగ్జామ్షన్ ఇవ్వాలి, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అరెస్ట్ చేశారు. అదే విధంగా గతంలో ఆ లాలూ ప్రసాద్ యాదవ్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అరెస్ట్ చేశారు, జయలలిత గారిని ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అరెస్ట్ చేశారు. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక అలాంటి నేను కోర్టుకు రాలేను, ప్రతి శుక్రవారం నేను కోర్టుకు రావాలంటే ఇంత ఖర్చు అవుతుంది ఇక్కడ నుంచి
ఆ ఎగ్జామ్షన్ ఎలా వచ్చింది అనేది కదా మీ క్వశ్చన్. రైట్ రైట్
అంతే సార్, ఖచ్చితంగా
ఎక్సలెంట్
కోర్టు ఫ్రీ కదా,
ప్లీజ్.
ఎక్సలెంట్ ఆన్సర్ ఉంది మీకోసం.
అరవై
ఇప్పుడు రఫీ గారు రఫీ గారు ఒక్క నిమిషం
మీకోసం
లక్షలు అవుతుందండి
ఆగండి.
హేమకుమార్ గారు,
హైదరాబాద్ రావడానికి.
కృష్ణారెడ్డి గారు చెప్పండి సార్.
ఏ హేమకుమార్ గారు మీ ప్రశ్నకి ఎక్సలెంట్ ఆన్సర్ ఉంది. దీనికి ప్రధానమైనటువంటి మీ ప్రశ్నకు కూడా చెప్తాను, మీ ప్రశ్నకు కూడా చెప్తాను.
నా ప్రశ్నకి చెప్పండి సార్ ముందు, తర్వాత
ఇద్దరే చెప్తారు.
హేమ హేమకుమార్ గారు అడిగిన దానికి ఇప్పుడు హేమంత్ సోరెను, కేజ్రీవాలు, ఆ నరేంద్ర మోడీ, అమిత్ షాకి వ్యతిరేకం.
లాల్
జగన్మోహన్ రెడ్డి నరేంద్ర మోడీ, అమిత్ షాకి అత్యంత ఆప్తులు. ఆయనకు ఒక రకంగా దత్తపుత్రుడని నిర్మలా సీతారామన్ చెప్పారు.
అప్పట్లో అవును అన్నారు.
ఆ చెప్పారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా నరేంద్ర మోడీ, అమిత్ షా అత్యంత ఆప్తు ఆప్తులు కాబట్టి కాదు, మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి ముందు.
ఈయన కూడా దత్తపుత్రులేనండి.
జగన్మోహన్ రెడ్డి సంగతి ఆయనతో కొంచెం కొంచెం దూరంగా వెళ్ళండి, జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి కేజ్రీవాల్ లాగా హేమంత్ సోరెన్ లాగా చూడండి అని పవన్ కళ్యాణ్ వెళ్ళి మాట్లాడితే పరిష్కారం అయిపోయింది. ఇది సరిపోయిద్దా హేమంత్ హేమంత్ కుమార్ గారు?
ఓకే
సార్ ఇప్పుడు
ఒకటి
హేమకుమార్ గారికి ఓకే.
పవన్ కళ్యాణ్
రఫీ గారు దానికి చెప్పండి.
సార్ సార్
చెప్పండి.
ఒక్క నిమిషం ఆగండి సార్, ఇదే మనకు కంటిన్యూ అవుద్ది.
ఇంకే నువ్వు ఒక నిమిషం. అదే ఒకటి అండి, ఒకటి ఏంటంటే రఫీ గారు కోరుకోవటంలో తప్పేం లేదు. తొందరగా త్వరితగతిన కేసులు విచారణ జరగాలి అని కోరుకోవటంలో తప్పేం లేదు. మన భారతదేశంలో కొన్ని వేల కేసులు ఈ విధంగా సుప్రీంకోర్టు దగ్గర నుంచి ట్రయల్ కోర్టు వరకు కొన్ని వేల కేసులు పెండింగ్ లో ఉండటం వల్ల ఈ విధమైనటువంటిది ఒక రకంగా justice delayed means justice denied, ఇది అందరికి వర్తిస్తుంది, కాదనటం లేదు.
denied.
ఇప్పుడు అది అసలు జగన్, ఇప్పుడు ఆయన రఫీ గారు ఏమంటున్నారు, జగన్మోహన్ రెడ్డి నిర్దోషిగా వస్తే చూడాలని అనుకుంటానని చెప్పాడు కదా. ఇది వ్యంగ్యంగా రఘురామకృష్ణరాజు కూడా అదే చెప్తాడు, నువ్వు తొందరగా కేసులు విచారణకు హాజరవ్వయ్యా, హాజరయ్యి నువ్వు బయటకు వచ్చేస్తే నువ్వు మంచోడు అని చెప్తాను కదా అని ఆయన చెప్పాడు. ఇప్పుడు అదే సేమ్ కూడా రఫీ గారు చెప్తున్నారు.
కాదు కృష్ణాంజలి గారు, మీకు చిన్న విషయం గుర్తు చేస్తా.
వీళ్ళ
రఘురామరాజు గారు ఈ కేసు తొందరగా విచారించాలా, ఇతర రాష్ట్రాలు బలి చే బదిలీ చేయాలా, ఆయన బెయిల్ రద్దు చేయాలని ఇరవై ఒకటిలో వేశాడు. అదే ఇప్పటి వరకు రావాలా. అసలు కేసు ఎప్పుడు అవుద్ది? వేసిన పిటిషనే మూడు సంవత్సరాలు అయింది.
అందుకనే ఒకటి రఫీ గారు, ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి కేసుల విషయంలోనే జరుగుతుందా, భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి కేసుల విషయంలో మిగతా విషయాల్లో కూడా జరుగుతుందని అన్ని కేసులు
తెలియదు నాకు. పన్నెండు సంవత్సరాలు బెయిల్లో ఉన్నది ఈయనంటండి. నేను ఒకళ్ళని అడిగా, లాయర్ని అడిగా, పదమూడు పన్నెండు సంవత్సరాల నుంచి బెయిల్లో ఉంది
ఈయన లాయరే సార్, ఆయన చెప్పనండి, ఆయన
లాయర్ లాయర్ ఈయన లాయరేనండి.
ఈయనంట.
చెప్పనండి, ఆయన చెప్తాడు. ఒక నిమిషం చెప్ప, ఒక నిమిషం కృష్ణాల్ గారు
ఇలాంటి వందల కేసులు ఉన్నాయండి.
ఏమండి
చెప్పండి, ఆయన
బెయిల్లో బెయిల్లో
రెండు మూడు దశాబ్దాల తర్వాత రెండు మూడు దశాబ్దాల తర్వాత కూడా శిక్షలు పడ్డ సందర్భాలు ఉన్నాయి,
క్లారిటీ ఇస్తారు.
ఎస్
అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఒక అంశాన్ని గమనించాలి. మనకున్నటువంటి పరిధి మేరకు సుప్రీంకోర్టు కూడా సాధ్యమైనంత వరకు ఈ విధంగా ప్రజాప్రతినిధుల మీద నేరారోపణలకు సంబంధించినటువంటి విషయాల్లో కేసులు త్వరితగతిన విచారణ కోసం అన్ని రాష్ట్రాల్లో కూడా ప్రత్యేకమైన న్యాయస్థానాలు ఏర్పాటు చేసిన తర్వాత కేసులు త్వరితగతిన విచారణ జరుగుతున్నాయండి ఎంతో కొంత మిగతా వాళ్ళతో పోల్చినప్పుడు, మిగతా కేసులు అన్నిటితో పెండింగ్ అనే అంశాలతో పోల్చినప్పుడు.
అన్నీ జరుగుతాయి సార్ కృష్ణాంజలి గారు, దేశంలో అందరికీ అన్నీ జరుగుతాయి, ఈయనకు మాత్రం జరగదు. అది కదా నేను చెప్పేది.
మరి ఇప్పుడు ఒకటి
ప్రసాద్ గారు, రఫీ గారు బాధను తెచ్చండి బాబు మీరు.
అలా ఆయన
రఫీ గారు, మీరు మీరు
ప్రసాద్ గారు,
నిర్దోషిగా కడిగిన ముత్యంలా రావాలని చూస్తే ఈ కేసు జరగదు.
వస్తారు వస్తారు వస్తే జాయిన్ అవుదాం అనుకుంటున్నారండి పార్టీలో.
అందరి కేసులు ప్రత్యేక న్యాయస్థానాల్లో జరుగుతాయి.
కాదండి, కడిగిన ముత్యలాగా వస్తే అప్పుడు వైసీపీలోకి వెళ్దాం అనుకుంటున్నారు మీరు.
ప్రసాద్ గారు అర్జెంట్ గా జగన్మోహన్ ప్రసాద్ గారు అర్జెంట్ గా జగన్మోహన్ రెడ్డి గారికి శిక్ష వేయించేసి లోపల పెట్టించేసి రఫీ గారి కోరిక తీర్చండి.
అంటే అది జరగదయ్యా, జరగదు. శిక్షలు ఎందుకు పడతాయి?
అది అది జరగదు
అసలు ఏమీ జరగదు.
మీకు
సార్.
ఇంకో పది సంవత్సరాలు కూడా ఏమి
కృష్ణాంజలి గారిని చెప్పనండి,
రమేష్ గారు మీకు
నేను ఇందాకే
ఆయన కంక్లూడ్ చేయనండి. రఫీ గారు,
సపోర్ట్
చెప్పానండి, నేను
రఫీ గారు ఒక నిమిషం ఉండండి, మీరు మాటి మాటికి యాడ్ చేసేస్తున్నారు. చెప్పండి కృష్ణాంజలి గారు, కంక్లూడ్ చేయండి.
అది మధ్యలో ఆయన మాట్లాడి డిస్టర్బెన్స్ చేశారు.
పది సంవత్సరాలు కూడా జరగదని చెప్తున్నాను కృష్ణాంజనేయులు గారికి.
ఆయన నిరుత్సాహాలు ఉన్నారు, నాకు అర్థమైందిలేండి. చెప్పండి కృష్ణాంజలి గారు.
ఇప్పుడు మన వ్యవస్థలో కోర్టుల మీద, న్యాయ వ్యవస్థ మీద, లేకపోతే మన పాలకుల మీద, మన వీళ్ళు ఇప్పుడు వీళ్ళ పరిపాలన చేస్తున్నారండి. ఇప్పుడు రఫీ గారు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వ అధికార ప్రతినిధిగా ఆయన పార్టీ తరపున, తెలుగుదేశం పార్టీ తరపున వచ్చారు. ఈ ప్రభుత్వంలో పేదలకు అసలు న్యాయమే జరగదు, న్యాయమే జరగదని ఇప్పుడు ఆయన రమేష్ గారు గిన అరిశారు అనుకోండి, ఏం చెప్తాడు రఫీ గారు? న్యాయం జరిగిద్ది జరిగిద్ది అని చెప్తాడు, అంతే కదా.
అంతేగా.
కాబట్టి ఇక్కడ ఒక అంశం ఏమిటి అంటే,
ప్రభుత్వం వేరు, న్యాయస్థానం వేరు సార్. ప్రభుత్వాల గురించి చెప్పట్లా, న్యాయస్థానాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఏ రకంగా నష్టం జరగదు.
ఆయన అనేది ఏంటంటే సార్, మీరిద్దరూ కాంట్రాడిక్టరీ స్టేట్మెంట్స్ ఇచ్చుకుంటారు కదా అనేది ఆయన ఉద్దేశం.
ప్రసాద్ గారు మళ్ళీ మధ్యలో వచ్చేసారు ఆయన.
కృష్ణాల్ గారు చెప్పండి.
ఇక్కడ ఒక అంశం అండి, ఇప్పుడు ప్రభుత్వాల వైపు నుంచి అయితే ఏ విధంగా అయితే పాలన కొనసాగేటువంటి ప్రభుత్వంలో అంతర్భాగమే న్యాయ వ్యవస్థ కూడా. మన ప్రజాస్వామ్యంలో రాజ్యాంగ చెప్తా వినండి, మీరు అరే చెప్పు,
కాదు కాదు, అది వేరే, అది వేరే అంగం, ప్రభుత్వం వేరే అంగం.
ఆయన పూర్తిగా చెప్పలేండి సార్.
చెప్పేదాకా వినండి, అన్నీ చెప్పేదాకా వినండి. ఇప్పుడు మన రాజ్యాంగం మన ప్రకారంగా ప్రజాస్వామ్యంలో నాలుగు వ్యవస్థలు అని అందరికీ తెలిసినటువంటియే కదా. మీ పాలన ఎలాగో, చట్టసభలు ఎలాగో, అదే విధంగా కార్యనిర్వాహక వ్యవస్థ ఎలాగో జుడిషియరీ కూడా అలాగనే ఒక వ్యవస్థ.
అవును.
దానికి దీనికి ఇంటర్లింక్ అయినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ప్రభుత్వం ఫెయిల్ అయినటువంటి పరిస్థితులు ఏం చేస్తున్నారు? ఐదేళ్లకు ఒకసారి ప్రభుత్వాన్ని మనం మార్చుకుంటూ వస్తున్నారు ప్రజలు. ప్రజలు కదా అక్కడ న్యాయ నిర్ణేతలు. అలాగనే మన చట్టాలకు సంబంధించినటువంటి దాన్ని అమలు చేసేటువంటి న్యాయ వ్యవస్థల్లో కూడా ఉన్నటువంటి లోపాలని వాటిని అధిగమిస్తూ త్వరితగతిన విచారణల కోసం ఒక ప్రయత్నం జరుగుతూనే ఉంది. ఇంకా జరగాలి అనుకోండి, ఏం చేయాలి అని అంటే మీ మీ దగ్గర ఉన్నటువంటిది ఏంటి ఇంటర్లింక్ అయిందంటే పార్లమెంటు.
రైట్,
మీ పార్లమెంటు పదిహేడు మంది సభ్యులు ఉన్నారుగా తెలుగుదేశం పార్టీ పార్లమెంటు సభ్యులు, అదే విధంగా కూటమికి సంబంధించినటువంటి ఇరవై ఒక్క మంది సభ్యులు ఉన్నారు కదా ఎంపీలు, అదే విధంగా ఎన్డీఏకి సంబంధించినటువంటి వాళ్ళు మీరే కదా ప్రభుత్వంలో ఉంది కేంద్రంలో. ఏం చేయాలి అని అంటే సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి కావాల్సిన ఖాళీలు ఉన్నటువంటి జడ్జీలు మొత్తాన్ని సుప్రీంకోర్టులోను హైకోర్టులో ఖాళీలు మొత్తాన్ని వేసేసేసి మొత్తం వెంటనే త్వరితగతిన ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేసేసి విచారణ విచారణ జరిపించేసేయండి.
కేసులు తెరిచేసేయండి.
జగన్మోహన్ రెడ్డి కదా అసలు మొత్తానికి సంబంధించినటువంటి కేసులు మొత్తాన్ని విచారించేటువంటి పనిని ఈ పని పార్లమెంటు కింద చేసింది అనుకోండి, జడ్జీలకు పని ఉండదు, వాళ్ళకు రోజు విచారణ చేయటమే కదా. మీరు అప్పుడు ఎందుకు కావటం లేదనేటువంటి దాని మీద
నేను ఒక మాట చెప్పనా?
చంద్ర మీరే నెక్స్ట్, మీరే మీకే ఇస్తా.
అడగటానికి అవకాశం ఉంటుంది. అందుకు రాసుకోండి రఫీ గారు, రాసు. ఇది మనకు ఉన్నటువంటి మన వ్యవస్థలో ఎంతో కొంత ఉన్నటువంటి లోపాలను అధిగమించేటువంటి ప్రయత్నం అయితే జరుగుతుంది.
Right
కాబట్టి Jaganmohan Reddy కేసుల్లో ఇదొక మైలురాయి, ఆయన కీలకమైన మలుపు ఆయన కేసుల్లో నిన్న supreme court
right right
ఏం కాదు.
తీసుకున్నటువంటి డెసిషన్ చాలా కీలకమైనటువంటి మలుపుగా నేను భావిస్తున్నాను. ఆ విధంగా సుప్రీంకోర్టు కింద కీలకంగా ఒక డెసిషన్ తీసుకొని ఆదేశాలు జారీ చేస్తే త్వరితగతిన విచారణ జరగచ్చు.
right sir,
నేను ఒకటి చెప్తాను Prasad గారు, ఒక పాయింట్ చెప్తాను.
right sir,
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అమాయకుడు, అసలు తప్పు చేయలేదు అనేటువంటి వాళ్ళన్నా, జగన్మోహన్ రెడ్డి అసలు మొత్తం తప్పే చేశాడు అనేటువంటి వాళ్ళ విషయాల్లో ఒక క్లారిటీ ఉంది ఇక్కడ.
చెప్పండి.
ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి అసలు తప్పు చేయలేదు, రాజకీయ కుట్రలో అనేటువంటి వాదన తప్పు అనేటువంటిది నా అభిప్రాయం. ఎందుకు నేను నా అభిప్రాయం కాదు ఇది, యాజ్ పర్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్ అన్నమాట. మొత్తము వాళ్ళు ఛార్జ్ షీట్లు కూడా ఈ కేసుల్లో దాఖలు చేయటం అనేటువంటిది జరిగింది విత్ ఎవిడెన్సెస్. వాళ్ళు ఏ ఎవిడెన్స్ అయినా సరే మీకు ఈడీ కేసులు కానివ్వండి, సిబిఐ కేసుల్లో, వీటిల్లో ఆధారాలు లేకుండా వీళ్ళు ఛార్జ్ షీట్లు దాఖలు చేస్తే కోర్టు రిజెక్ట్ చేసేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే,
విత్ పూర్తి స్థాయి ఆధారాలను కూడా కోర్టుకి ఇప్పటికే సమర్పించి ఉన్నారు. కాబట్టి అది లక్ష కోట్ల లేకపోతే ఎన్ని వేల కోట్ల అనేది వేరే అంశం. అవి ఈడీ సిబిఐ వాళ్ళు ఇచ్చినటువంటి ఆరోపణలు కోర్టు తెలుస్తుంది. కానీ ఎప్పుడైతే రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆయన ప్రభుత్వము కొంతమంది వ్యాపారవేత్తలకి మేలు చేయటం ద్వారాగా ఆ ఆ వ్యాపారవేత్తలు జగన్మోహన్ రెడ్డి కంపెనీల్లో పెట్టుబడులు పెట్టడం అనేటువంటి ఒక క్విడ్ ప్రోకో ద్వారాగా జగన్మోహన్ రెడ్డి కొన్ని కోట్లాది రూపాయల ఆస్తులు సంపాదించాడు అనేటువంటి ఆధారాలని దర్యాప్తు సంస్థలు సేకరించి ఆధారాలు మొత్తాన్ని కోర్టు ముందుంచాయి.
అవును,
ఇవి ఏవి ఊహాజనితమైనటువంటి కాదు, అన్ని ఆధారాలను చూపించడం అనేది జరిగింది. వీటిని ఫైనల్ గా తీర్పు ఇవ్వాల్సింది కోర్టు అనేటువంటి. ఇది కేవలం కక్షపూరితమైనటువంటి అంశాలు కాదు. ఒకవేళ ఇప్పుడు జగ చంద్రబాబు నాయుడు లేకపోతే ఇప్పుడు రఫీ గారి మీద లేకపోతే వీళ్ళ మీద వీళ్ళ మీద కూడా ఏమైనా ఆరోపణలు ఉన్నాయనుకోండి, కేసులు వేయొచ్చు, వాళ్ళ మీద విచారణ జరపవచ్చు. చంద్రబాబు నాయుడు మీద కూడా కేసులు వేశారు, లక్ష్మీ పార్వతి వేశారు, నాకు తెలిసి కన్నా లక్ష్మీనారాయణ వేశాడు. ఆ ఈ విధంగా ఆయన అక్రమ ఆస్తుల మీద కూడా కేసులు వేశారు. అందుకనే ఇప్పుడు కూడా కావాలంటే మళ్ళీ కూడా వేయొచ్చు, తప్పేం కాదు. కానీ ఇక్కడ దొరికే వరకే దొంగ అండి, దొరక దొరికినంత వరకే దొంగ.
అవును,
లే దొరకలేదనుకోండి, మనము ఎప్పుడైనా ప్రతి రాజకీయ నాయకుడు అక్రమ ఆస్తులు లేకుండా, అక్రమార్జన లేకుండా ఏ రాజకీయ నాయకుడు రాజకీయాలు చేసేటువంటి పరిస్థితులు ఈ రోజున లేవు.
right
కాబట్టి ప్రతి వాళ్ళు ఈ రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి అక్రమాల మీద పోరాటాలకు సంబంధించినటువంటి విషయంలో ఎవరికి వాళ్ళు ప్రయత్నం చేయాలి. కాబట్టి శంకర్రావు చేసింది ఆ రోజున పొలిటికల్ మోటివ్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, కానీ మంచి ప్రయత్నం.
right sir
ఇప్పుడైనా చంద్రబాబు నాయుడు మీద లేక పవన్ కళ్యాణ్ మీద ఎవరి మీదైనా సరే ఈ అక్రమ ఆర్జనకు సంబంధించినటువంటి వ్యవహారాలు ప్రయత్నం చేయాలి. ఆ విధమైన పోరాటాలు కూడా జరగాలి.
right sir. Rafi గారు, సో ఇక్కడ మీరేందంటే విపరీతమైన నిరాశ నిస్పృహలో ఉన్నారు.
సార్
ఆ ఏం జరగదు ఏమవదు అని చెప్పేసి.
అబ్బే నాకెందుకు సార్,
ఒకటి ఒక నిమిషం ఒక నిమిషం కాదు, ఎందుకంటే అంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసులోనే కాదు ఎవరి కేసులోనే కానీ త్వరితగతిన తేల్చట్లేదు అని చెప్పేసి ప్రజాప్రతినిధులకు సంబంధించి. అయితే ఇప్పుడు ఏదైతే కృష్ణాంజనేయులు గారు చెప్పారో ఆ విధంగా జడ్జిలని త్వరగా రిక్రూట్ చేసేసుకుంటే కేసులు విచారణ జరపచ్చు ఒకటి, ఎందుకంటే మనకు అక్కడ జడ్జిల రిక్వైర్మెంట్ ఉంది. ఆ తర్వాత నిన్న ఇంకొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ ఒకటి రన్ అయింది. ఏదైతే సజ్జల భార్గవరెడ్డికి సంబంధించిన కేసు సుప్రీంకోర్టు పిటిషన్ కొట్టే పడేసింది, ఎందుకంటే మీరు హైకోర్టులో తేల్చుకోండి ఇక్కడికి ఎందుకు వస్తున్నారు అని చెప్పేసి. సో ఈ తరుణంలో దాన్ని మీరు ఎలా చూస్తున్నారు? క్విక్గా కంక్లూడ్ చేయండి, టూ మినిట్స్
నేను రెండు విషయాలు చెప్తాను సార్.
చెప్పండి.
ఒకటి, చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి తన ఆస్తులు ఈ రోజు వరకు ప్రతి సంవత్సరం ఎంత పెరిగినాయో రికార్డెడ్గా పబ్లిక్ డొమైన్లో పెట్టాడు.
ఓకే
జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా ఆస్తులు పెట్టడం నేనైతే చూడలే.
సరే, మళ్ళీ మళ్ళీ మనం ఆటికి ఆటికి ఆటి లోపలికి వెళ్ళొద్దులేండి.
ఒకటి కాదు చెప్తున్నా, పెట్టాడు. దాంట్లో ఏమైనా తప్పులు ఉంటే కోర్టుకు వెళ్ళొచ్చు. జగన్మోహన్ రెడ్డి పబ్లిక్ డొమైన్లో తన ఆస్తులు పెట్టింది నేనైతే రోజు నాలుగైదు పేపర్లు చదువుతా, ఎప్పుడు
అఫిడవిట్లో ఉంటుంది కదండి,
ఎలక్షన్ అఫిడవిట్లోనే ఉంటది.
పెట్టను.
ఇంకా ప్రత్యేకంగా మళ్ళీ దానికి
ఎలక్షన్ అఫిడవిట్లో ఉంటుంది కదా.
ఆయన ప్రెస్ ఆయన ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు
అంత అవసరం మాకు లేదండి, మీరు పారదర్శకంగా ఉన్నామని చెప్పి మీరు చెప్పుకోవాలని చెప్పి ప్రచారాలు పోవటం.
ఒక నిమిషం రమేష్ గారు, ఒక నిమిషం.
మీరు
ఆయన పెట్టాడు కాబట్టి దాని మీద డౌట్లు ఉంటే వెళ్ళవచ్చు. నెంబర్ వన్. నెంబర్ టూ, మా లాయర్ గారు నాకు బాగా మిత్రుడు, మీకు తెలుసో తెలియదు, ఆయనకి ఒక విషయం గుర్తు చేస్తున్నా. హైదరాబాద్లో తెలంగాణ కోర్టు చీఫ్ జడ్జి గారు ఏం చెప్పాడంటే, ఈ వివేకానంద రెడ్డి కేసుకు సంబంధించినటువంటి చర్చ వచ్చినప్పుడు ఇది ఎప్పటికీ ట్రయల్కి రాదు, దీంట్లో ఎప్పటికీ తీర్పు రాదు అని చెప్పి ఆయన చెప్పాడు. పత్రికల్లో కూడా వచ్చింది.
మీతోనా?
జడ్జి గారు చెప్పారంటండి ఇది ఎక్కడ మరి?
ఆ
లాయరా జడ్జా చెప్పింది మీతో?
వివేకానంద రెడ్డి Telangana judge, Telangana high court judge
Retire అయిపోయారా?
కాదు, ఇప్పుడు సర్వీస్లోనే ఉన్నాడు ఆయన. మొన్న ఈ మధ్య చెప్పింది, మూడు నాలుగు నెలల క్రితమే.
మీరు మామూలు ఎలిగేషన్స్ చేయట్లేదండి ఓయ్ రఫీ గారు.
అరే చదివింది చెప్తున్నానండి, నేను చదివింది కూడా చెప్తున్నా, చదవకుండా
పేరు పేరు చెప్పండి, పేరు కూడా చెప్పేయండి సార్,
మీరు ఇంకొంచెం
చెప్పట్లా.
పేరు కూడా చెప్పండి.
ఇది అసలు ఈ కేసు సార్ చెప్పనివ్వండి, మీరు చదవకపోతే నేనేం చేయను?
ఇరికియాలనుకుంటున్నారా ఏం కుమార్ గారు? ఇంకొంచెం ఇరికియాలనుకుంటున్నారా?
ఈ కేసు పూర్వపరాలు ఆగవయ్యా
ఇదేంది అది పెద్ద కన్సెషన్ అవుద్ది, అలా మాట్లాడితే పెద్ద కన్సెషన్ అవుద్ది.
కాదు కాదు, ఒకసారి ఆర్టికల్ నాకు పెట్టండి.
పెట్టడం ఏంటండి, పేపర్లో డైలీ పేపర్లో వస్తే.
ఎక్కడొచ్చింది సార్?
అరే నువ్వు నువ్వు ఆగవయ్యా,
ఏ మేము చూడలేదు అందుకని, నేను చూడలేదు సార్ అందుకని ఓవర్లుక్ అయిందేమో.
ఆగేంటండి బాబు, మధ్యలో మీరు వచ్చేసి పెద్దానికి నన్ను ఇది మాట్లాడి.
నేను అరే లేకపోతే ఏమన్నా అతనితో మాట్లాడించుకోండి, నేను పోతా.
రఫీ గారు రఫీ గారు పంపిస్తారులే, రఫీ గారు పంపిస్తారులే, చెప్పండి సార్.
మా పార్టీ ఆఫీసులో దాన్ని మేము లైబ్రరీలో పెట్టాం. నేను పార్టీ ఆఫీసులో అన్ని పేపర్లు వచ్చి హైకోర్టు జడ్జి ఈ కేసు ఎప్పుడు ట్రయల్ కూడా రాదని చెప్పాడు.
ఓ
ఎందుకంటే అంత జటిలంగా ఈ కేసు ఉందని చెప్పేసి చెప్పాడు.
ఓకే,
కృష్ణాంజనేయులు గారు చెప్పింది వాస్తవం. సుప్రీంకోర్టు ఆదేశాలు కోసం కానీ పార్లమెంట్లో ప్రభుత్వము అన్ని జడ్జి పోస్టులు భర్తీ చేసి అన్ని కేసులు త్వరితగతిన చేస్తే చాలా తొందరగా కేసులు వస్తాయి. అది అందరికీ వస్తుంది.
రైట్ రైట్.
కానీ జగన్మోహన్ రెడ్డి గారి కేసు రాదు. ఎందుకు? ఇప్పటికి ఇద్దరు చీఫ్ జస్టిస్లు
మీరు అదేదో సినిమాలు అడి చేసి ఇది చేసి కుక్క కావాలన్నట్టుగా ఉంది.
కాదు, అదిగా ఇద్దరు చీఫ్ జస్టిస్లు రమణ గారు మొన్న దిగిపోయిన ఆయన వన్ ఇయర్ లోపల ఈ ప్రత్యేక కోర్టులు పెట్టి ఇది చేయాలని అన్నాడు. ఇప్పుడు రేపు పదమూడో తారీఖు ఏమైనా వస్తుందని మీరు అనుకుంటారా? మళ్ళీ వాయిదా పడుద్ది,
నే నేనేం అనుకోను సార్, న్యాయస్థానాలు ఏం చెబితే అది ఫాలో అవుతా అంతే.
మళ్ళీ వాయిదా. సార్ ఈ చిట్టా అంతా తీసుకెళ్తారు లారీలో, తీసుకెళ్ళి కాంపౌండ్లో ఉంది సార్ ఆ చిట్టా, ఎక్కడ పెట్టమంటారని చెప్పి అడుగుతారు. మేము చూడటానికి కొంత టైం పట్టుద్ది కాబట్టి వచ్చే నెల రెండు నెలల తర్వాత వాయిదా వేస్తున్నాం అంటాడు అనమాట.
రైట్,
అదే జరిగేది.
ఓకే, రైట్. ముందే చెప్పేశారు మీరు, ఎరగదీశారు.
ఎందుకంటే నేను నేను ఇంకో పాయింట్ చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నాడు, నేను విజయవాడ నుంచి హైదరాబాదు కోర్టుకి అటెండ్ రావటానికి అరవై లక్షల రూపాయలు అవుతుంది.
కంక్లూడ్ చేయండి.
అది కూడా మీరు చదివారా లేదా? అరవై లక్షలు అవుతుంది అని చెప్పాడు.
అవును, అది చదివా.
కోర్టు ఒప్పుకుంది, ఆయన మినాయించేసింది. ఇప్పుడు వరకు కూడా, ఇప్పుడు ముఖ్యమంత్రి లేకపోయినా సరే మినాయించేసింది. That is Jaganmohan Reddy.
Right right very good,
దేశంలో అందరూ ఒక ఎత్తు, న్యాయం ఒక ఎత్తు, చట్టం ఒక ఎత్తు, రాజ్యాంగం ఒక ఎత్తు, కోర్టులు ఒక ఎత్తు, జగన్మోహన్ రెడ్డి ఒక ఎత్తు. ఇది చాలదా మీకు? ఇందాక మీరే అడిగారు కదా సార్, CBI ఎక్కడైనా సరే పనిచేస్తుంది.
perfect, correct. మీ
ఆయన హయాంలో సిబిఐ ఎస్పీ మీదే కేసు పెట్టారు, అతని కాల్చి చంపుతా ఉన్నారు.
మీకున్న క్లారిటీ కాదు సార్, మీకున్న క్లారిటీ, మీకున్న కాన్ఫిడెన్స్ వైసీపీ వాళ్ళకి కూడా లేదు. అంత క్లారిటీగా ఉన్నారు మీరు. ఒక్క నిమిషం.
నేను ఏది నేను స్టడీ చేయకుండా చెప్పను.
అవునవును, Right right right.
Telangana court judge చెప్పింది నేను చదివాను, ఒక డిబేట్లో ఆ రోజు మాట్లాడా, పంపిస్తా నేను.
నాకు ఆ క్లిప్పింగ్ పంపించండి సార్, దయచేసి ఆ క్లిప్పింగ్ పంపించండి.
ఆ రోజు ఆ రోజు మీలాగే ఒక యాంకర్ గారు నన్ను పిలిచి డిబేట్ పెడితే ఆ పేపర్ చూపించి మాట్లాడా.
Right, very good,
మా ఆఫీస్లో అన్నీ ఉంటాయి, మా ఆఫీస్లో అన్ని సెక్యూర్ ఉంటాయి.
okay, very good. అట్లాగే అట్లాగే.